యేసు ప్రభువారు ఉన్నతమైనటువంటి స్థలం అనగా పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి రావడానికి గల కారణం ఏంటి అని అంటే, మనిషి పాపంలో నశించిపోతున్నాడు, మనిషి శాపంలో నశించిపోతున్నాడు, మనిషి దోషంలో నశించిపోతున్నాడు. అలాగే చీకటిలో, అంధకారంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల గుండా మనిషి వెళ్తున్నాడు. ఆ మనిషి పరిశుద్ధంగా ఉండాల్సినటువంటి జీవితం అపవిత్రమయ్యి ఎన్నో రకాలైనటువంటి వ్యసనాలకు, ఎన్నో రకాలైనటువంటి చెడ్డ అలవాట్లకి గురయ్యి తన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాడు, తన హృదయాన్ని పాడు చేసుకుంటున్నాడు, తన మనసుని, తన ఆలోచనలను పాడు చేసుకొని దేవునికి విరోధంగా తన జీవితాన్ని జీవిస్తున్నాడు. అది చూసినటువంటి దేవుడు చలించిపోయాడు. దేవుడు మనిషిని పరిశుద్ధంగా తయారు చేస్తే మనిషి మాత్రం పుట్టిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి వ్యసనాలకు గురై తన జీవితం అంతా కూడా నాశనం చేసుకునేటువంటి విధంగా తను అభివృద్ధిని చేసేటువంటి, లేకపోతే తను సంపాదించేటువంటి, తను తయారు చేసుకునేటువంటి వస్తువుల గుండా తన జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి విధంగా తయారయ్యాడు. సో అది చూసినటువంటి దేవుడు మనిషికి రక్షణ అవసరం, మనిషి పాపాలు క్షమించబడడం అవసరం, మనిషి తన బలంతో, తన జ్ఞానంతో, తనకున్నటువంటి తెలివితేటలతో ఆ పాపం నుంచి బయటపడలేడు. ఆ పాపం నుంచి బయటపడాలి అని అంటే దేవుడైనటువంటి నేనే ఈ భూమి మీదకి వెళ్ళి మనిషికి సహాయం చేస్తే తప్ప ఆ వ్యక్తి నశించి పోయేటువంటి మార్గం నుంచి తప్పించబడడు అనేటువంటి ఉద్దేశంతో యేసు ప్రభువారు పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీద కన్య మరియ గర్భంలో జన్మించడం జరిగిందండి. ఆ జన్మకు కారణం ఏంటి అని అంటే మనుషులందరూ కూడా పాపం నుంచి బయటపడడానికే ఆయన పరిశుద్ధుడిగా ఈ భూమి మీద జన్మించాడు. ఆయన రక్తం ద్వారా మనుషుల పాపాలు కడగబడతాయని, ఆయన శిలువ యాగము ద్వారా మనిషి అపవిత్రత నుంచి పవిత్రతలోకి అడుగు పెడతాడని, ఇదిగో అపరిశుద్ధత నుంచి పరిశుద్ధతలోకి అడుగు పెట్టాలి అని, ఈ భూమి మీద తన జీవితం ముగించబడిన తరువాత పరలోకానికి వెళ్ళాలి అని అంటే మనిషి ఏ విధమైనటువంటి పాపము, కలంకము ఏది కూడా ఉండకుండా ఉండాలి అని ఆలోచన చేసినటువంటి దేవుడు మనిషి పాపాలన్నింటినీ ఆయన మీద వేసుకున్నాడు, మనిషి దోషాలు ఆయన మీద వేసుకున్నాడు. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క రకమైనటువంటి వ్యాధులు, ఘోరమైనటువంటి రోగాలు ఆయన మీద వేసుకొని కలువరి శిలువలో మరణించాడండి. మనం రక్షించబడాలనంటే ఇదిగో యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నా పాపాల కొరకు నువ్వు చనిపోయావు, నా శాపాల కొరకు నువ్వు చనిపోయావు, నా దోషాలు నీ మీద వేసుకొని నా కొరకు చనిపోయావయ్యా, కాబట్టి ఇదిగో నేను నిన్ను అంగీకరిస్తున్నాను, నా తరపున నా స్థలంలో శిక్ష అనుభవించినటువంటి నిన్ను నేను నమ్ముతున్నాను, నా కొరకే నువ్వు.